Audio Jungle.
15వ తేదీ కడప హరిత హోటల్లో చట్టం అందరికీ సమానమేనా అని ఒక పెద్ద సదస్సు నిర్వహించబోతున్నాం వామపక్ష ప్రజా సంఘాలన్నీ. చట్టం అందరికీ సమానమే అయితే చట్టం అందరికీ సమానమే అని చెప్తాం. చట్టం అందరికీ సమానంగా లేదు కాబట్టి అందరికీ సమానంగా లేదు అని చెప్పాలనేది మా ఉద్దేశం. సింపుల్ ఉదాహరణ చాలా ఉన్నాయి. సాయిబాబా గారి తల్లి చనిపోతే ఆయనకు పెరోల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. డేరా బాబాకి ప్రతి 6 నెలలకు పెరోల్ ఇస్తుంది. వాడు మర్డర్ చేసినాడు, రేప్ చేసినాడు. రేప్ అండ్ మర్డర్ కేసులో ఉన్నటువంటి జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి డేరా బాబాకు మాత్రం ప్రతి 6 నెలలకు బెయిల్ వస్తుంది. సాయిబాబా గారికి మాత్రం అసలు ఏ నేరము చేయలేదని అదే సుప్రీంకోర్టు చెప్పింది, ఆయనకు పెరోల్ రాదు. అందరి దాకా ఎందుకు, మన ఊర్లో కడపలో మేము ధర్నా చేస్తే మాకు బెయిల్ రాదు. అవినాష్ రెడ్డి మర్డర్ కేసులో ఉంటే బెయిల్ వస్తుంది, ముందస్తు బెయిల్. లేకపోతే పెద్ద రాజకీయ నాయకులకు, ధనవంతులకి తొందరగా బెయిల్ వస్తాయి. పేదోడికి జైలుకు పోయి ఆడ మగ్గిపోతుంటారు. వాడు ఏం చేసింటాడంటే వానికి బెయిల్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా సుప్రీంకోర్టే చట్టానికి అతీతంగా పనిచేసిన సందర్భాలు ఉన్న నేపథ్యంలో తప్పకుండా ఇది ఒక దేశవ్యాప్తమైన చర్చ జరగాలని చెప్పి మేము భావిస్తున్నాం. సుప్రీంకోర్టులు, హైకోర్టులు చాలా ఇష్టారాజ్యంగా ఒకే కేసులో హైకోర్టు బెయిల్ ఇయ్యను అంటది, సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తుంది. అంటే ఇప్పుడు హైకోర్టు తప్పు చేసిందని మీరు నిర్ధారణ చేసినారా? ఒక కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తుంది, హైకోర్టు నిరాకరిస్తుంది. అంటే హైకోర్టు తప్పు చేసిందని మీరు నిర్ధారిస్తున్నారా? ఏమి ఈ కాంట్రడిక్షన్? అంటే పెద్ద లాయర్లని అభిషేక్ మను సంఘవీలు, లూథ్రాలు, నిరంజన్ రెడ్లు, సుధాకర్ రెడ్లు, లేకపోతే ఇంకొక కపిల్ సిబాల్లు, అట్లాంటి లాయర్లను పెట్టుకుంటే తొందరగా బెయిల్ వస్తుంది. మామూలు లాయర్లు పెట్టుకుంటే బెయిల్ రాదు. వానికి ఇచ్చే డబ్బులు ఈ పేదోడి దగ్గర ఉండదు కాబట్టి గంటకు 30 లక్షలు ఇవ్వాలి వాళ్ళకి. ఆ డబ్బులు మన దగ్గర ఉండదు కాబట్టి మనకు బెయిల్ రావు. ఇది దేశంలో న్యాయము, చట్టం అమలవుతున్న తీరు. దీన్ని తప్పకుండా ప్రజాస్వామ్యంలో చర్చించాలి, మాట్లాడాలి. నిన్న ఒక జడ్జి చెప్తున్నాడు మధ్యప్రదేశ్లో, ఈ దేశంలో మెజారిటీ ప్రజలు చెప్పిందే జరగాలి. విహెచ్పి మీటింగ్ పోయి ఒక హైకోర్టు జడ్జి నిస్సిగ్గుగా ఒక హిందూ మతోన్మాద సంఘం పెట్టిన ఒక సదస్సుకు పోయి దేశంలో వాళ్ళు చెప్పిందే జరగాలని చెప్తున్నాడు ఆయన. అట్లాంటి వాళ్ళు జడ్జిలుగా ఉన్నారు. కాబట్టి దీని మీద కూడా చర్చ జరగాలని చెప్పి మేము భావిస్తున్నాం. దానికోసమే ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. దీంట్లో నిష్ణాతులైనటువంటి లేదా అంతర్జాతీయంగా గుర్తింపు, గౌరవం, ప్రతిష్ట ఉన్నటువంటి హరగోపాల్ గారు దీన్ని మాట్లాడడానికి వస్తున్నారు. ఆయన ప్రపంచవ్యాప్తంగా ఇట్లాంటి విషయాల్లో చాలా పెద్ద ఎత్తున పాల్గొని ప్రసంగించి ఉన్నారు. కాబట్టి ఈ సమావేశాన్ని కూడా ఆయన పిలిచాం. తప్పకుండా కడప జిల్లాలో ఉండే చట్టం అందరికీ సమానంగా వర్తించాలని కోరుకునే వాళ్ళందరూ ఈ సమావేశానికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నాం.
ప్రధానంగా
ప్రొఫెసర్ హరగోపాల్ గారిని ఈ అంశం మీద మాట్లాడమని పిలవడానికి కారణం ఏమంటే, ఈ హరగోపాల్ సార్ యొక్క అధ్యక్షతన ఒక డిఫెన్స్ కమిటీ ఏర్పడి అరుంధతి రాయి, గౌతమ్ నవలఖ వంటి నిష్ణాతులతో ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక డిఫెన్స్ కమిటీ ఏర్పడి 10 సంవత్సరాలుగా ఆయన విడుదల కోసం పోరాడిన వ్యక్తులు కాబట్టి ఆ మంచి చెడ్డల గురించి మనకు చక్కగా వివరిస్తారని హరగోపాల్ సార్ను ఈ అంశానికి ఎన్నుకోవడం జరిగింది.
కలిపేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం, ఇంకోవైపు సనాతన ధర్మం పేరుతో, బాబాల పేరుతో ఇవాళ అనేక మంది డేరా బాబా లాంటి వాళ్ళు యథేచ్ఛగా బయట తిరుగుతూ ఉన్నారు. సనాతన ధర్మం పేరుతో సంఘ విద్రోహ శక్తి కార్యకలాపాలకు పాల్పడుతూ ఇవాళ వాళ్ళు ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టేటువంటి పద్ధతిలో ప్రకటనలు చేస్తూ ఉంటే వాళ్ళని ఏం మాట్లాడడం లేదు. కత్తులు పట్టుకొని, తుపాకులు చేత పట్టుకొని ఒకవైపు బెదిరింపులకు పాల్పడతా ఉన్నా కూడా వాళ్ళపైన ఎలాంటి చర్యలు లేవు. ప్రజలను పైన దాడి చేసేటువంటి వాళ్ళు, ప్రజల మనోభావాలను దెబ్బతీసేటటువంటి వాళ్ళు, ప్రజల హక్కులను కాలరాసేటటువంటి వాళ్ళు ఈరోజు దేశభక్తులు అయిపోయినారు. అవిశ్రాంతంగా ప్రజల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా చిత్రించేటటువంటి రాజ్యం మాటను జరుగుతూ ఉన్నటువంటి హింస ఏదైతే ఉందో, ఇటువంటి నేపథ్యంలో ప్రజలకు వాస్తవాలను తెలియజేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉన్నటువంటి నేపథ్యంలో ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా గారి యొక్క హత్య అనేటువంటి దాన్ని ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొని రేపు జరగబోయేటువంటి సదస్సులో వాస్తవాలను ప్రజలకు తెలియజేసేటువంటి అంశంగా ఇది జరగబోతా ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు జయప్రదం చేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ నెల 15 తేదీ కడప వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రొఫెసర్ హరిగోపాల్ గారితో ప్రొఫెసర్ సాయిబాబాను నరేంద్ర మోడీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం గత 15 సంవత్సరాలుగా అధికారంలో ఉంటూ ఏ రకంగా నేరం చేయనటువంటి వారిని నేరస్తునిగా కోర్టులో పెట్టి శిక్షకు అర్హుడు కానటువంటి వారిని శిక్షించి ఏ రకంగా ఆయన చనిపోవటానికి కారణమైంది తెలియజేయటానికి ఓ ప్రయత్నం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధానంగా భారత రాజ్యాంగం భావ ప్రకటనా స్వేచ్ఛ ఇచ్చింది. అలాగే ప్రొఫెసర్ సాయిబాబా పైన నిర్బంధాన్ని, తప్పుడు కేసులను పెట్టింది. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జర్మనీలో హిట్లర్ భావస్వేచ్ఛ పైన నిర్బంధం విధించి శిక్షలు వేశాడు. అదే రూపంలో ఇప్పుడు మన భారతీయ కోర్టులు కూడా భౌతికమైన నేరాలతో కాకుండా భావ సంబంధించినటువంటి ప్రకటనలకు వ్యతిరేకంగా శిక్షలు వేయడం అనేటువంటిది మనం కొత్తగా భారత కోర్టులలో చూస్తూ ఉన్నాం. ఇది ప్రొఫెసర్ సాయిబాబా విషయంలో మనకు వెల్లడైంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలా, దీన్ని ప్రతిఘటించాలా. భౌతిక నేరాలకే శిక్షలు ఉంటాయి తప్ప భావ ప్రకటన దారులకు శిక్షలు అనేటువంటిది కేవలం ఫ్యాసిస్టు ప్రభుత్వాలు మాత్రమే చేస్తాయి. అది నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. దీన్ని ఎండగట్టడానికే వామపక్ష ప్రజా సంఘాలు ప్రొఫెసర్ హరగోపాల్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని జిల్లాలో ప్రజలు, మేధావులు, మధ్యతరగతి వర్గాలు అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ కడప జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
సబ్జెక్టు మంచిదే కానీ ఏడ న్యాయం జరుగుతుంది అందరికి.
చట్టం.
ఇప్పుడు జై భీమ్ సినిమా ఉంది సార్.